Welcome to Suman T V. ప్రస్తుతం మనం కేసముద్రం మండలం ఆదర్శ నగర్లో ఉన్నాము. ఇక్కడ కరోనా కష్టకాలంలో క్లాసులకి పోని టైంలో కూడా విద్యార్థులు తమ ఆన్లైన్ క్లాసులు వినుకుంటూ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుకొని వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కొట్టడమే కాకుండా కొద్దిమంది పాటలు పాడుతూ వాళ్ళకు ఎంకరేజ్మెంట్గా వాళ్ళు కూడా ఫేమస్ అవ్వడమే కాకుండా, అలానే ఒక కుర్రాడు, కేసముద్రం స్టేషన్కి చెందిన కుర్రాడు, అతను కష్టతరంగాని శిక్షణ తీసుకుంటా కానీ శిక్షణ తీసుకున్నా కానీ కష్టతరమైన ఒక స్పోర్ట్స్ గేమ్ని, స్కేటింగ్ గేమ్ని ఆడుతూ కేసముద్రం వీధుల్లో చక్కర్లు కొడుతూ అందరి కేసముద్రం స్టేషన్ ప్రజలందరినీ ఆకర్షితం చేస్తూ కేసముద్రం చేస్తున్నాడు. అతనే ఆదర్శ నగర్కి చెందిన ధారావత్ ధారావత్ అఖిల్. అతనితో అతను ఆడి తెలుసుకుందాము. హాయ్ అఖిల్,
ఫైవ్
ఏ క్లాస్ చదువుతున్నావు?
నైన్.
నైన్తా? ఓకే. స్కేటింగ్ ఉంది కదా, ఈ స్కేటింగ్ గేమ్ అది ఓన్లీ మన సిటీలకు మాత్రమే అది పరిచయం, మన పల్లెటూరులో నార్మల్ తెలియదు. నీకు ఎట్లా నేర్ నేర్చుకోవాలనిపించింది, ఎందుకు అనిపించిందా?
నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఒకప్పుడు నేను యూట్యూబ్లో అంటే అప్పుడు యూట్యూబ్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ స్కేటింగ్ వచ్చేది రీల్స్. అట్లా ఈ నేర్చుకోవాలి కొనుక్కొని మనం మనంగా ఒకటి ఉండాలని చెప్పేసి చూస్తూ ఉండేది. మా డాడీని ఒక టూ మంత్స్ అడిగా, ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి తిట్టిండు ఒక టూ త్రీ టైమ్స్. ఆ తర్వాత డాడీ నాకు తెలియదు, వరంగల్ పోయినప్పుడు డాడీ తీసుకొచ్చిండు
ఎంత అయింది ఖర్చు?
Five thousand.
Five thousand ఎంత? అంటే మీరు ఇప్పుడు గేమ్స్ అంటే చేస్తున్నది క్యారమ్ ఉన్నది, క్రికెట్ ఉన్నది, వాలీబాల్ ఉన్నది, అన్ని గేమ్స్ ఉన్నాయి కదా. ఈ గేమ్ని మీరు ఎంచుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు?
అదంటే ప్రతి ఒక్కళ్ళు ఆడతారు. దీనికంటే ఇప్పుడు చాలా మంది మన దగ్గర కోచెస్ని అడుగుదామన్నా కోచెస్ లేరు. నెట్ బాల్కి ఉన్నారు, బాస్కెట్ బాల్కి ఉన్నారు, వాలీబాల్, ప్రతి ఒక్క గేమ్స్కి ఉన్నారు. కానీ వీటికి లేరు. సిటీస్లలోనే ఉంటారు వీటికైతే, దీనికైతే ఉన్నారు.
అవును అవును
అట్లా అని చెప్పేసి యూట్యూబ్లో చూస్తూ యూట్యూబ్లో ప్రాక్టీస్ స్కేటింగ్ ప్రాక్టీస్ అని కొడితే వస్తుంది అది.
వస్తుంది.
అయితే అట్లా నేను ఒక టూ త్రీ టైమ్స్ చూసా. కొన్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ చూసినా ఇక అట్లా అయినా నేర్చుకునేది.
అంటే ఇప్పుడు మీరు గేమ్ నేర్చుకున్నారు కదా, ఈ గేమ్ ఓన్లీ కరెక్ట్ పర్ఫెక్ట్ శిక్షణ తీసుకున్నారు కానీ వాళ్ళకు ఎంత మెయిన్ డైరెక్ట్ శిక్షణ డైలీ వెళ్ళి శిక్షణ తీసుకుని వాళ్ళకి చాలా కష్టమవుతుంది.
అవును
మరి మీరు నేర్చుకుంటున్నప్పుడు కింద పడడం కానీ, మీ కింద పడ్డప్పుడు మీ నాన్న వాళ్ళు కానీ మీ మమ్మీ వాళ్ళు కానీ వద్దనే ప్రయత్నం అయితే చేయలేదా?
చెప్పిళ్ళు. నేను చాలాసార్లు పడ్డా. పడ్డ తర్వాత ఎందుకులే వచ్చేది అవసరం లేదు, మళ్ళీ నీ కాళ్ళకి గిట్ల ఏమైనా దెబ్బలు తాకుతాయి ఎందుకులే అని చెప్పేసి తిట్టింది డాడీ మమ్మీ ఇట్లా. అయితే ఒక్కొక్కసారి మమ్మీ ఒకసారి పడేసింది బయట, నాకు తెలియకుండా పడేసింది. ఆ తర్వాత ఒక రెండు రోజులు ఏడ్చిన తర్వాత మమ్మీ నాకు తెలియకుండా ఇచ్చింది. ఆ తర్వాత అప్పటి నుంచి కొంచెం మెల్లగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ పర్ఫెక్ట్ అయినా.
ఓకే. మళ్ళీ ఇప్పుడు నీకు నెక్స్ట్ ఫ్యూచర్ నేర్చుకుంటావా, మళ్ళీ ఇంక ఇదే గేమ్లో ఉంటావా, లేకపోతే ఇంకా మరి దీనిపైన ఎక్కడికన్నా ట్రైనింగ్ ఏమైనా శిక్షణ తీసుకునే అవకాశం ఉందా?
ట్రైనింగ్ ఇట్లా ఏం తీసుకుని నేను పర్ఫెక్ట్ అయిపోయినాక ఒకళ్ళకి అంటే మా ఫ్రెండ్స్కి ఇట్లా ఏమైనా కావాలంటే నేర్పిస్తా అని నేను ట్రైనింగ్కి వెళ్ళాను ఇక.
పర్ఫెక్ట్ అయిపోయినా? అంటే స్పోర్ట్స్ గేమ్ ఏమన్నా గేమ్స్ ఉంటాయి కదా, పోటీ ఉంటాయి కదా, ఆ గేమ్స్కి ఏమన్నా ప్రయత్నిస్తావా? ఎట్లా
ఆ గేమ్స్కి పక్కా
ప్రయత్నిస్తావా? ఓన్లీ ఇప్పుడు నీకు స్కేటింగ్ వచ్చా, ఇంకా వేరే గేమ్స్ ఏమన్నా?
స్కేటింగ్ ఒకటి వచ్చి నెట్ బాల్ ఒకటి, net ball basket ball.
Net ball, basket ball కూడా. Net ball, basket ball. Net ball అంటే ఎక్కడ నేర్చుకున్నారు?
Net ball Saint John's high స్కూల్లో వెంకటేశ్వర్లు సార్ అని ఉంటాడు మాకు పీటీ. ఆ సారు కోచ్ జనగాం, జనగాం కోచ్ నాకు నేర్పించిండు. అయితే డాడీ కూడా కొంచెం పరిచయం సార్.
ఓకే,
అయితే సారు చెప్పిండు ఇక, అరే నేర్చుకుంటావా అని చెప్పి. నేర్చుకుంటా సార్ అంటే నేర్పించింది సార్.
ఇప్పుడు ఈ స్కేటింగ్ మాత్రం నేను సొంతంగా నేర్చుకున్నా యూట్యూబ్లో చూసి.
నా సొంత
నెక్స్ట్ నీ టార్గెట్ ఏంటి మరి ఈ స్కేటింగ్ గేమ్లో?
స్కేటింగ్ గేమ్లో ఒక టూ త్రీ నేషనల్స్ పోవాలి,
టూ త్రీ నేషనల్స్ గెలుస్తావు.
గెలుస్తా పక్క.
మరి ఈ ప్రాక్టీస్ సరిపోదు కదా, నువ్వు సిటీలో వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి, కొద్దిగా అమౌంట్ ఖర్చుతో కూడుకున్న పని, ఎట్లా దాన్ని ఎలా ఓవర్కమ్ చేస్తావు మరి?
ఇప్పుడు దీన్నంటే ఇప్పుడు ఇది నేర్చుకుంటా, తర్వాత ఇప్పుడు నైన్త్ కదా, టెన్త్ ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకొని ఒక ఇంటర్లో ఇప్పుడు కాలేజీకి ఎట్లయినా హాస్టల్లో ఇట్లా వేస్తారు కదా, స్పోర్ట్స్ అకాడమీలో జాయిన్ అయ్యి చేసుకుందామని అనుకున్నాను.
ఓకే, ఎన్ని సంవత్సరాలు కానీ నేర్చుకుంటున్నది?
ఇది నేను కరోనా
కరోనా టైం అందరూ క్లాస్ కరోనా ఆన్లైన్ క్లాసెస్ ఉంటే ఆ క్లాస్ విన్న తర్వాత నేర్చుకునేదా, అవి డుమ్మా కొట్టేసి నేర్చుకునేదా?
అంటే అవి వినేది, అవి విన్న తర్వాత అప్పుడు లేవు కదా నాకు ఎట్లుండాలి ఏందన్నది అప్పుడు చూసేది.
వినేది. అవును అవును.
అప్పుడు చూసిన తర్వాత ఇక కొంచెం నాకు ఎట్లా చేయాలో అన్నది టెక్నిక్స్ అయిపోయినాక తర్వాత
అంటే ఎప్పుడు భయం అనిపించలేదా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కానీ ఏమైనా?
భయం అవుతుంది, ఎక్కడ కింద పడతాము ఏడ దెబ్బ తాకుతుందో అని చెప్పేసి భయం. ఆ మాత్రం భయం లేకుండా ఉంటుంది. ఏదన్నా కింద పడంది అయితే ఏది రాదు, కింద పడాల్సిందే. మళ్ళీ ఏదైనా దెబ్బ తాకినా మనము దాన్ని దాటుకుంటూ వెళ్ళిపోవాలి తప్ప ఆడ ఉంటే ఏది ఉండదు.
ఇప్పుడు నెట్ బాల్ ఏమన్నా స్పోర్ట్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తావా?
చేస్తా
చేసినావా? ఎక్కడ దాకా వెళ్ళావు?
అవి నేషనల్, నేషనల్ మధ్యప్రదేశ్, తెలంగాణ నుండి మధ్యప్రదేశ్.
నేషనల్. ఎక్కడ, ఏ స్టేట్లో వెళ్ళావు? మధ్యప్రదేశ్. నాన్నగారు ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ గేమ్ ఆయనకి ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఆయన చేసిన కృషి ఏంటి అనేది ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. నాకు చెప్పండి భీమా గారు.
అయితే వాస్తవం ఏంటంటే మా అబ్బాయిని రోడ్ల మీద నడుస్తూ ఉంటే చాలామంది నాకు ఫోన్ చేసి చెప్తా ఉండేది, ఏ బాబు మీరు అబ్బాయి రోడ్ల మీద స్పీడ్గా వెళ్తా ఉండు, ఏమన్నా యాక్సిడెంట్ ఇట్లా కాగల అంటే నేను భయంగా చెప్పిన, డాడీ స్కేటింగ్ వద్దు డాడీ మనకు చాలా మంది నాకు ఒక పది మంది దాకా చెప్పిండ్రు స్కేటింగ్ వద్దు బాబు, వాడు రోడ్ల మీద ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్ వరకు పోతాడు అన్న బాగా స్పీడ్లో. ఎంత ఒక నాకు తెలిసిన బైక్ మీద నేనే ఒక టూ టైమ్స్ పోయినా కావాలికి, ఒక ట్వంటీ నుంచి ఫార్టీ అంత స్పీడ్లో వెళ్తూ ఉంటాడు అన్నట్టు. అరే డాడీ వద్దు డాడీ అని నేను ఒక టూ టైమ్స్ ఆ స్కేటింగ్ తీసి దాసేసా. నేను నాకు స్కేటింగ్ కావాలి డాడీ, స్కేటింగ్ కావాలి డాడీ అంటే నేను ఇది ఎట్లుంటుందో మనకు తెలియదు కదా, మనం అంటే చదువుకోలేదు, చదువుకున్న దాని గురించి మనకు అంత ఆహ్వానం కూడా లేదు.
అవును అవును.
లేకపోతే వద్దు డాడీ ఇది మనకు అంత డేంజర్ ఇది వద్దు అని ఒక టూ టైమ్స్ దాన్ని దాసేసా. దాసేసా కూడా రెండు మూడు సార్లు కింద పడ్డా కూడా ఆయన తీసి అట్లనే స్కేటింగ్ పోవడం, నాలుగు గంటలకు స్కూల్కి పోవడం పోవడం స్కూల్ నుంచి సండే సండే ఆడుకోవడం, మళ్ళీ నా నాలుగు గంటలకు వచ్చి పాలు తాగి మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్ పోవడం, మూడు కిలోమీటర్ రావడం. ఈయనకు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ నేర్చుకోవడానికి కూడా కావాలి, ఈయనగా వాళ్ళు నేర్చుకోలేకపోతాడు. ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీతో వచ్చినా కూడా వాళ్ళు నేర్చుకోలేని పట్టుదల వాళ్ళు కూడా ఉంటుంది కానీ నేర్చుకోలేకపోతాడు. ఈయన కరోనా టైం నుంచి ఇప్పటి వరకు నేర్చుకొని ఇప్పుడిప్పుడే కొద్దిగా బాగా సీనియర్గా ఒక కరోనా టైం నుంచి నిన్న మొన్న ఒక రెండు నెలల నెల పదిహేను బాగా స్పీడ్ అందరిలో ఎటు పోయినా మనం మనం నడిచినట్టు నడుస్తాడు, స్పీడ్ ఉరుకుతాడు. ఓకే, ఇప్పటి వరకు అయితే బాగా ఉన్నాడు మా అబ్బాయి. ఇట్లా స్కేటింగ్లో అందరిలో ఇట్లా రావడము, సుమన్ సిటీ వాళ్ళు గుర్తించి మాకు ఇంటికి రావడం మాకు చాలా సంతోషం అనిపించింది.
ఇప్పుడు ఇప్పుడు దీన్ని ఇలానే కంటిన్యూ చేపిస్తారా, లేకుంటే సడన్ ఏజ్ కానీ ఏదైనా జాబ్ వచ్చినాక కానీ దాన్ని ఇప్పుడు ఆ స్కేటింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉంది కదా, దాన్ని అలానే కంటిన్యూ చేపిస్తారా, లేకుంటే వద్దులేండి మనకి సెట్ కాదని బంద్ చేయించే ఏదైనా ట్రైనింగ్ అని ఏమైనా పంపించే అవకాశం?
మా అబ్బాయి ఇక్కడ ట్రైనింగ్ వస్తే కంపల్సరీ ఆయన గోల్. ఇప్పుడు నేను వద్దన్నా కూడా ఆయన గోల్తో నేను నాకు ఇదే కావాలి, నేను ఇదే చేస్తాను ఆయన అన్నందుకైనా మనం ఇప్పుడు ఆయన గోల్ మనం ఆపితే మనం మన చేయని పని చేయ జనరేషన్ లేరు పిల్లలు.
అవును.
మనం వద్దన్నా కూడా వాళ్ళు యూట్యూబ్లో చూసి అలా ఎవరు నేర్పితే నేర్చుకోలేని పరిస్థితిలో పిల్లలు ఉన్నారు. అలాంటిది ఆయన యూట్యూబ్లో చూసి నేర్చుకొని ఆయన సొంతంగా ఇవాళ ఈ సుమన్ టీవీ వాళ్ళు వచ్చి గుర్తించి ఇవాళ ఎంతో చేసిందంటే రేపటి వస్తున్న ఇంకా ఎదుగుతాడన్న ఆశ నాలో ఉంటుంది. ఒకవేళ ఆయన చేస్తానంటే నేను ముందుకు తీసుకెళ్ళడానికి నేను ఎవరైనా నేషనల్ సైడ్ ఆడిపించినా, ఎవరైనా గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా పెట్టినా స్కీమ్లు పెట్టినా ఏమైనా ఉంటుంది కదా, అట్లా నాకు తెలియదు అనుకోండి, మీకు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే అట్లా ఏమైనా నేషనల్లో పిలిచినా పంపిస్తానికి మేము రెడీ.
ఓకే. ఇప్పుడు మరి మనోడు ఫస్ట్ కింద పడ్డప్పుడు దెబ్బలు తాకినాయి, మీకు బాధ కానీ ఏమన్నా వద్దులే అని ఏమన్నా అన్నారా?
బాధ అంటే బాధ అంటే నాకు ఒక్కడే అబ్బాయి అండి. బాధ అంటే దెబ్బ తగిలింది, పడ్డాడు, నాలుగైదు సార్లు చేతులకు కూడా తగిలింది. చాలాసార్లు తగిలినా కూడా వద్దు డాడీ అన్నా కూడా వినకుండా డాడీ తగులుతూనే ఉంటుంది, తగులుతూనే ఉంటుంది, నేర్చుకుంటానే నేర్చుకున్నాడు. ఇప్పటి వరకు పడ్డాడు, వద్దన్నా కూడా దాచిన కూడా వాళ్ళ అమ్మకి చెప్పి తీసుకుంటా ఉంటాడు దాచిన కూడా.
ఇప్పుడు ఆ షూజెస్ కానీ గ్లౌజెస్ కానీ ఆ హెల్మెట్ కానీ ఇవన్నీ ఎక్కడ పర్చేజ్ కొన్నారు మీరు?
ఇది నేను దొరకవండి.
ఇవి అంటే నార్మల్గా బయట దొరకవు, హైదరాబాద్ సిటీ లాంటి దగ్గర దొరుకుతాయి. మరి మనోనికి ఎక్కడ తీసుకున్నారు ఎట్లా?
అయితే నేను అన్న ఇది నేను తెలుసుకున్నా, దీనికి ఇది కావాలి డాడీ అంటే నేను నేను వరంగల్ పోయినప్పుడు తెస్తాలే డాడీ అని చెప్పా. నేను ఆన్లైన్లో బుక్ చేసిన ఆయనకు.
ఈ స్కేటింగ్ గేమే కాకుండా మనోడు hand ball, hand net ball కూడా ఏదో ఉందంట, దానికి స్టేట్స్ వరకు కూడా వెళ్ళిందంటే ఇంకేమన్నా యాక్టివిటీస్ ఉన్నాయా మనోని దగ్గర?
అయితే స్టేట్ వరకు అది ఆయన మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ వెళ్ళిండు. వెళ్ళినప్పుడు డాడీ నీకు నైన్త్ క్లాసే కదా, ఇప్పుడే వెళ్ళడం అంత అవసరం లేదు అంటే, డాడీ మా సైలాన్ స్కూల్ తరపు నుంచి వాళ్ళ ఫాదర్ వాళ్ళు అందరు కలిసి నాకు సన్మానం కూడా చేశారు సార్ స్కూల్లో స్కూల్లో కూడా మంచి సన్మానం చేసారు.
ఆహా.
నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ నుంచి ఇంత చిన్న ఏజ్లో మా అబ్బాయి మధ్యప్రదేశ్ పోవడం అంటే నాకు చాలా గొప్ప అనిపించింది.
ఆ.
కానీ పంపించేటప్పుడు నాకు భయం అనిపించింది, అంత మన అబ్బాయి చిన్న పిల్లగాడు కదా, మధ్యప్రదేశ్ పంపించడం అంటే అంత మామూలైన విషయం కాదు కదా. వద్దు డాడీ అన్న, ఆ డాడీ మా సార్ వాళ్ళు ఇట్లా పోతానంటే సార్ వాళ్ళు పోయి మాట్లాడిచ్చిండు, పోయిండు మధ్యప్రదేశ్ పోయిండు. ఆయన సర్టిఫికేట్ కూడా వచ్చింది. మధ్యప్రదేశ్లో ఆడారు, గెలిచారు. వాళ్ళ సార్లు పాపం స్కూల్ మా ఫాదర్లు సార్లు కూడా మనం సన్మానం చేసారు. పోయిన వాళ్ళు అందరికీ చేసారు.
సరే, ఓకే అమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది మీ అబ్బాయి ఇలా స్కేటింగ్లో మంచిగా చేస్తున్నప్పుడు?
సంతోషమే నాకు, సంతోషమే.
ఆ.
చాలా సార్లు నా గోల్ నాకు తెలుసు.
ఉమ్.
చాలా సార్లు మమ్మీ చేస్తా చేస్తా అంటాడు.
ఉమ్.
సరే చేద్దు డాడీ అన్న.
ఉమ్.
అయితే చెస్ ఆట కూడా వచ్చు, చెస్ ఆడదా, చెస్ కూడా ఆడతాడు.
ఉమ్. చేస్- ఉమ్.
చేసుకున్నారు.
తెప్పించిన నేను ఆన్లైన్లో బుక్ చేసి కూడా తెప్పించినాము, ఆడతాడు.
ఉమ్.
అయితే స్కేటింగ్ అంటే కొంచెం భయం పడ్డా, పడతాడు కింద పడతాడు కదా అని భయం పడ్డా.
ఆ, కింద పడ్డప్పుడు ఏ- ఉమ్.
రెండు మూడు సార్లు భయం పడ్డా, పడ్డాడు, పడి వచ్చిండు.
ఉమ్.
రెండు మూడు ఒక రెండు వారాలు ఒక వారం రెండు వారం నేర్పియలే, వద్దు నాన్న అని చెప్పిన.
ఉమ్.
తీసేటప్పుడు బయట పారేసేది, తీసినప్పుడల్లా నేను బయట పారేసేది, అదే చేసేది.
ఉమ్.
నేను
దెబ్బలు తాకినప్పుడు ఏం చేయలేదు మీరు ఎట్లా?
బాధ అనిపిస్తుంది కదా, ఎంతైనా ఒక్కడే కొడుకో బిడ్డ, ఎంతైనా నా వాళ్ళ ఫాదర్ అయినా ఇంటికాడ ఉండడు, ఎనీ టైం నేనే కదా చూసేది, బాధ అనిపిస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
వద్దు నాన్న అని చాలాసార్లు చెప్పిన, వద్దు డాడీ ఎందుకు తీ, ఇప్పుడే వద్దు తీ, నువ్వు నేర్చుకునే రోజులు చాలా ఉన్నాయి కదా, ఇప్పుడే వద్దు, స్టడీ మీద పెట్టు నీకు అని చెప్పిన. కానీ వాడు వినిపించుకోలే నా మాట కూడా. వద్దు మమ్మీ ప్లీజ్ మమ్మీ పోతాం మమ్మీ అంటే ఇక వాళ్ళకు వాళ్ళ డాడీకి చెప్పిన అట్లా పోతా అంటున్నా, మరి ఆయన ఆలోచన ఎందుకు కాదంటావు, మనం ఎట్లా రానా వానికి మనం నేర్చుకోలేదు, పిల్లలనైనా నేర్చుకోవాలి కదా, వాడు ఆనందం పడుతుండు, మనం తప్పదు ఇక నేర్చుకోవాలి, వాడు నేర్చుకుంటే మనకు కూడా సంతోషమే కదా అని ఇప్పించి వాడు నేర్చుకుంటుండు ఇక నిమ్మలంగా.
ఆ. అంటే ఇప్పుడు స్పోర్ట్స్తో పాటు చ- చదువులో ఎట్లా ఉంటాడు?
చదువు కూడా ఉంటాడు, చదువు స్పీడ్ ఉంటాడు, చదువు అంటే స్పీడ్గానే ఉంటాడు, ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఫస్ట్ ర్యాంకా ఏ ర్యాంక్ ఎట్లా?
ఫస్ట్ ర్యాంక్ ఉంటాడు ఏదైనా, ఫస్ట్ ర్యాంక్
ఆ. స్కూల్ నుండి ఏమన్నా హెల్పింగ్ ప్రోత్సాహకం ఏమన్నా చేస్తారా మీరు ఈ గేమ్ ఆడినందుకు?
చేస్తారు సార్ వాళ్ళు చేస్తారు.
ఉమ్.
మేము కూడా ఏదైనా ఉంటే మేము చేద్దామని సైలెంట్ అయిపోయినాము. ఏదైనా గవర్నమెంట్ తరఫున నుంచి మనం మన పిల్లల్ని మనం చూసుకోవాలి, ఏదైతే ఉంది వాడి ఆశని మనం నిలబెడితేనే మన పేరెంట్స్ అయిపోతుంది.
అంతే.
అట్లా అని వాడికి ఏది కావాలంటే అదే చెప్పిస్తున్నాం మేమైతే ఇప్పటివరకు అయితే. వాడు ఏదనుకుంటే అదే వాడి ఇష్టం.
సో ఇది అఖిల్ వాళ్ళ ఫాదర్ గారు మరి మమ్మీ మాటల్లో. వాళ్ళు కూడా మేము కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా అతను ఎంత ఈ స్కేటింగ్ రంగంలో ఎంత ఎంత ఎత్తైనా ఏమైనా ఆయన ఆయనకు ప్రోత్సాహకంగా మేము ముందుంటాము.
సార్ ఫోన్ ఆరి మారకే.
దాంతోపాటు ఆ, అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల మనసులో ఏముందో వారికి ప్రోత్సాహకంగా వాళ్ళకు ఏమైతే ఇష్టమో ఇష్టంగా వాళ్ళు ఏదైతే నేర్చుకుంటారో అటువంటి వాటి మీద శ్రద్ధ చూపెట్టి వారిని కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని వారి ఆశ వాళ్ళు వారి మైండ్లో ఉన్న ఆశయాలను వారిని అనుగుణంగా వారి తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ధారావత్ భీమా గారు కోరుకుంటున్నారు. Thank you, ధన్యవాదాలు.